నగరంలోని 18వ డివిజన్ వెంగముక్కలపాలెంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అన్నారు. ఒంగోలులో ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా భాస్కర్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా 4000 కోట్లతో అభివృద్ధి చేసిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డికే దక్కుతుందని వివరించారు. కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి సోదరి రమణమ్మ, డాక్టర్ రజనీకాంత్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, అంజిరెడ్డి, బ్రహ్మారెడ్డి, వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, ఏడుకొండలు, ఉదయ్ గాంధీ, వెంకట్రావు, రమేష్ చంద్ర, కోటేశ్వరరావు, మరియమ్మ, పుల్లమ్మ, ఈశ్వరమ్మ పాల్గొన్నారు.
అన్నా కొంచెం వెనక్కుండే, కొంచెం వెనక్కుండే.
చిన్న వెనకరా, చిన్న చిన్న.
చేస్తున్నాను అక్క, చేస్తున్నాను. లోపల తెసుకో, లోపల తెసుకో.
ఇటు పోనీలో ఇటు పోవాలిగా.
వాళ్ళంతా మనోళ్ళే, వీళ్ళంతా మనోళ్ళే. జగన్ జై జగన్, జై జగన్, జై వాసన్న, జై వాసన్న, జై జగన్.
అన్న.
రెండు ఓట్లు ఫ్యాన్. తప్పకుండా ఎమ్మెల్యే.